కోసం మా ఫ్రెండ్స్ అందరూ ఎంత గట్టిగా అరిసారో చూసారా?
హాయ్ పిల్లలు, హాయ్.
హాయ్, నీ పేరేంటి?
నా పేరు పింకీ.
అవునా? అగో మా పిల్లలందరూ మీకోసం ఎంత ఎదురు చూసారో తెలుసా పొద్దున్న నుంచి.
అవునా, నాకు లేట్ అయిపోయింది. నేను ప్రొద్దున్నే లెగిసి స్నానం చేయలేదు, లేట్ చేసేసాను. అందుకే వ్యాను లేట్ అయిపోయింది, అందుకే లేటుగా వచ్చా తెలుసా.
పిల్లలు మీకోసం మీ ఫ్రెండ్ వచ్చింది, పేరు అడగండి.
నా పేరు పింకీ, మీ పేరేంటి? మీ పేర్లు నాకు చాలా నచ్చాయి. ఈవీఎస్లో నాకు ఫ్రెండ్స్ కింద ఉంటారా మీరు? నాకు ఎవరెవరు ఉంటారు ఫ్రెండ్స్ కింద? Thank you friends.
ఓయ్ నువ్వెవరు?
హాయ్
హాయ్ చెప్పండి పిల్లలు.
హాయ్ పిల్లలు, హాయ్, బాయ్ బాయ్.
ఏ
వీడు నా తమ్ముడు టింకు.
హాయ్ పిల్లలు, నా పేరు తెలుసా? నా పేరు టింటు.
టింకు అంట, టింకు.
నా పేరు టింకు. ఏ చెల్లి పింకీ,
చెప్పురా తమ్ముడు.
చాక్లెట్లు ఉన్నాయా?
చాక్లెట్లా? చాక్లెట్లా నేను తినలేదు తమ్ముడు, దాచుకున్నాను.
ఏయ్ నాకు అవన్నీ కావాలి.
నీకు మమ్మీ ఇచ్చిందిగా చాక్లెట్, నా చాక్లెట్తో నీకు పనేంటి?
నాకు నువ్వు చాక్లెట్లు ఇవ్వకపోతే కొరుకుతా.
నన్ను ఎందుకు కొడతావు తమ్ముడు? నీకు మమ్మీ ఇచ్చింది కదా చాక్లెట్లు, నువ్వు తినొచ్చు కదా, నీకున్న దాంట్లో తృప్తి కలిగి జీవించవచ్చు కదా.
నాకు చాలా కావాలి.
నీకు చాలా కావాలి అంటే దాచుకొని తినాలి తెలుసా?
నాకు దాచుకోవడం వద్దు, లాక్కోవడమే అలవాటు.
తమ్ముడు అలా ఎప్పుడు చేయకూడదురా. మరి నీకున్నది నువ్వు తినొచ్చు కదా, ఎదుటివాడిని చూసి ఎందుకు అది కావాలి ఇది కావాలి అని నీ యొక్క మనసు ఎందుకు అలా ఉంటుంది?
నేను ఒక selfist, self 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 selfist.
తమ్ముడు, నీకు మమ్మీ చాక్లెట్లు ఇచ్చిందా?
ఇచ్చింది.
ఏం చేసావు?
తినేసా.
తినేసావా?
ఎస్.
తినేసేసి మరలా నా చాక్లెట్ల కోసం వచ్చి నా మీద దెబ్బలాడి లాక్కుంటున్నావా?
నాకు అదే పని.
తమ్ముడు, అలా ఎప్పుడూ చేయకూడదు తమ్ముడు.
ఎస్. నాకు చాక్లెట్ లేకపోతే ఎవరినైనా కొడతాను.
తమ్ముడు,
చెప్పు చెల్లి.
ఇంత సెల్ఫిష్ అయితే ఎలా రా నువ్వు?
నాకు సెల్ఫిష్, నాకు చాలా ఇష్టం. చాక్లెట్ లేకపోతే నాకు రోజు గడవదు.
ఏంటి? లో తమ్ముడు, నువ్వు ఎలాంటోడు అంటే చెప్పనా? సుంచిలంటోడుగురా.
నేనా?
సుంచిలాగా సంచులు నెతుక్కుంటూ, ఓకేనా?
ఏ
సో ఏం చేస్తావు తెలుసా? సంచులను కోసుకొని తినేస్తావు.
ఏ
నీకు బస్తాలు బస్తాలు చాక్లెట్లు ఇచ్చినా సరిపోవురా నీ బీద పొట్టకి.
అమ్మో అమ్మో, ఎన్ని పేర్లు ఎట్టావే నాకు, నాకు ఎన్ని పేర్లు ఎట్టావు?
పింకీ, ఎందుకు సుంచి సంచి అంటున్నావు మీ అన్నయ్యని?
స్వీటీ, అదే కదా ఈ టింకుగాడు ఉన్నాడు చూసావా, వీడు సుంచిలంటోడు, ప్రతి ఒక్క పప్పుల మీద ఆధారపడి బ్రతుకుతాడు వీడు. వీడుకున్న దాంట్లో తృప్తి కలిగి అస్సలు జీవించడు స్వీటీ.
నా మీద ఎంత బండారం వేస్తున్నారు బాబా. అమ్మో. ఏ అక్క, నేనెందుకు ఎప్పుడన్నా నీ చాక్లెట్లు తిన్నా మళ్ళీ నీకు కొనలేదా?
చెప్పు తమ్ముడు. ఏంటమ్మా మళ్ళీ చెప్పు.
నేను మళ్ళా కొన్నాను కదా నీ చాక్లెట్లు.
కొన్నావు తమ్ముడు, కానీ నా చాక్లెట్లు నోట్లో కుక్కుకొని మరీ ఎక్కువగా తినేసి పందికొక్కలాగా తిన్నావు తెలుసా?
నేను పందుకొక్క?
యా అవును తమ్ముడు.
నేను పందుకొక్క? అమ్మో, నేను నిన్ను నిజంగా కొట్టాలనిపిస్తుంది ఇప్పుడు.
ఇదిగో పెద్దోళ్ళని ఎప్పుడు కొట్టకూడదు తెలుసా? పెద్దోళ్ళకి గౌరవం ఇవ్వాలి తెలుసా నీకు?
గౌరవం అంటే
గౌరవం అంటే వాళ్ళని అభిమానంగా చూసుకోవాలి.
ఎలా?
ఎలా అంటే వాళ్ళని ఎదిరించకూడదు. సెల్ ఫోన్ ఇవ్వటం లేదని, చాక్లెట్లు కొంటా లేదని, బట్టలు కొంటా లేదని, వారికి కావాల్సిన నీకేమైనా కావాల్సిన ఎవరు ఇవ్వటం లేదని వారి మీద ప్రతీకారం తీర్చుకోకూడదు తెలుసా?
అవునా?
వాళ్ళని గౌరవించాలి.
ఏ పిల్లలు, మీరు ఇవన్నీ నేర్చుకున్నారా? అవును, నీకు ఎలా వచ్చినాయి ఇవన్నీ?
VBSలో చెప్పారు తెలుసా? VBSకి నేను ఉర్లగొందు తిప్పలోకి వెళ్ళానా, అక్కడ టీచర్లు ఎన్నో బైబిల్ విషయాలు, మనము నీ పొరుగు వారిని ప్రేమించాలి అని చెప్పారు తెలుసా? నీ పొరుగు వారిని ఏది కూడా నువ్వు ఆశించకూడదు, మనకున్న దాంట్లో తృప్తి కలిగి జీవించాలని చెప్పారు. సెల్ఫిష్నెస్ అసలు ఉండకూడదంట తమ్ముడు.
కానీ నాకేంటో కానీ అందరు చాక్లెట్లు తినాలని నాకు ఆశ ఎక్కువ ఉంటుంది.
అలా చేయకూడదు తమ్ముడు, మనము దేవుని బిడ్డలం కదా.
రే, మీరు చాక్లెట్లు తెచ్చుకున్నారా? మరి నాకెవరా?
మా పిల్లలందరూ మీలా కాదు టింకు. మా పిల్లలందరూ మంచోళ్ళు, పొద్దునే వచ్చి VBSలో పాటలు పాడి, నీలా కాదు చాక్లెట్లు తీసేసుకొని వేరే వాళ్ళ దగ్గర నుంచి.
అవునా? ఇదిగో ఏంటి వీళ్ళందరూ VBSకి వచ్చారా? కోడి గుడ్డుకొచ్చారు అనుకున్నాను. ఏ పిల్లలు, మీరు కోడి గుడ్డు కోసం రాలేదా? నిజంగా VBSకి వచ్చారా? మా అక్క VBSలో చాలా నేర్చుకుందని చెప్తుంది ఇప్పుడు. అవునా అక్క?
అవును తమ్ముడు, VBSలో యాక్షన్ సాంగ్స్, పాటలు, ఏసయ్య ఉంటే మనము హీరోస్ మని, ఏసయ్య లేకపోతే మనం జీరోలమని పాట నాకు చాలా బాగా నచ్చింది తమ్ముడు.
నేనెప్పుడు హీరో, కానీ జీరో ఎప్పుడు కానే అనుకున్నాను.
కానీ మరి నువ్వు సెల్ఫిష్గా ఉన్నావు కదా, మరి ఇప్పుడు నువ్వు జీరోనే కదా.
నేను సెల్ఫిష్నా? చాక్లెట్లు తిన్నంత మాత్రాన సెల్ఫిష్ అవుతానా?
మరి అంతే కదా తమ్ముడు, నీకు మమ్మీ ఎంత ఇస్తే అంతే తినాలి, లేని లాక్కొని తినడం సెల్ఫిషే కదా.
మరి నా పొట్ట పెద్దది,
నాకు పొట్ట తగ్గించమని ఏసైకి ప్రార్థన చెయ్యి,
నోరు పెద్దది.
నోరు తగ్గించమని ప్రార్థన చెయ్యి.
అవునా? ఏ పిల్లలు, మీరెవరైనా మీ చెల్లెలు చాక్లెట్లు, అక్క చాక్లెట్లు తిన్నారా? ఎన్ని తిన్నారు? మీరందరూ కూడా సెల్ఫిష్లేనా? మరి నన్ను ఎందుకంటుంది ఈ అమ్మాయి?
తమ్ముడు నువ్వు కూడా VBSకి రా తమ్ముడు, నువ్వు మార్పు చెందుతావు. అక్కడ ఎలా ఉండాలో, ఎలాగ జీవించాలో, ఈ లోకంలో ఉన్నప్పుడు ఏమేమి చేయించాలో ప్రతీది కూడా VBSలో బోధించబడుతుంది తమ్ముడు.
అవునా? ఏ పిల్లలు, మీరు కూడా అలాగే నేర్చుకున్నారా? బాగా నేర్పిస్తున్నారా? మా అక్క చాలా నేర్చుకుందని చెప్తుంది.
ఎరా టింకు, ఎప్పుడు చూడు నీ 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 గురించి, నీ ఆకలి గురించి అని ఆలోచిస్తూ ఉంటావు.
అవును,
ఎందుకు టింకు అలాగా?
సెల్ఫిష్.
ఏయ్
స్వీటీ స్వీటీ,
ఎందుకు నా యొక్క చూస్తున్నావు?
చెప్పు చెప్పు పింకీ.
స్వీటీ స్వీటీ, మా తమ్ముడు VBSకి రమ్మంటే రానంటున్నాడు, కానీ వాడు మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, వాడుకున్న బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ మానుకోవాలి.
చెప్పు.
ఒక్కసారి VBSకి రమ్మని నువ్వు చెప్పకూడదా స్వీటీ మా తమ్ముడికి?
పిల్లలందరం మనం ఒకసారి రిక్వెస్ట్ చేద్దామా టింకుని? టింకు ఒకసారి VBSకి వచ్చి చూడు ఎంత బాగుంటుందో VBSలో కదా. మీ అక్కతో ఒకసారి రా నువ్వు.
నేనా?
నువ్వే.
వీళ్ళందరూ VBS కోసం వచ్చారనుకుంటున్నావా?
మరి ఏమనుకుంటున్నావు? చక్కగా ఎంత బాగా పాడుతున్నారు తెలుసా?
చాక్లెట్ల కోసం వచ్చారు. నాకు తెలుసు బిస్కెట్ల కోసం వచ్చారని. రాయ్, మీరు మాంసం ముక్క కోసం వచ్చారని నాకు అర్థమవుతుంది. చాలా మంది చూడండి గిఫ్ట్లు ఎవరు ఇస్తారని చూస్తున్నారు ఇక్కడ.
స్వీటీతో మరి వస్తావా నువ్వు VBSకి?
వస్తాను స్వీటీ.
మరి నాతో కూడా వస్తావా నువ్వు టింకు?
నేనా?
నువ్వే.
నాకు చూస్తే నా బుద్ధి మారాలంటే రావాల్సి వస్తుంది. ఈ అమ్మాయి ఏమో చాలా బాగా మారింది, నేనేమో ఈ అమ్మాయి చాక్లెట్లు తీసుకుని తినేస్తున్నాను. నా మీద చాలా కంప్లైంట్లు వేస్తున్నారు. మరి మారాలి అంటే నేను VBSకి రావాలా?
అవును రావాలి.
VBSలో మీరు అన్నీ నేర్చుకుంటున్నారా? బాగుందా? రేపు వస్తారా మీరందరూ? మీరు వస్తే నేను రేపు కూడా వస్తాను. రానా వద్దా? మీరందరూ వస్తారా? నిజంగానా? దేనికోసం వస్తారు? కాదు, కోడిగుడ్డు కోసం, చాక్లెట్ కోసం. అవునా? అయితే అక్క
చెప్పు తమ్ముడు.
నువ్వు అనేది కరెక్టే.
VBSకి వస్తే మనం మార్పు చెందుతాము.
నేను పిల్లలు మా అక్క చాక్లెట్లు తినేసేవాడిని నిజమే. నేను చాలా సెల్ఫిష్గా ఉండేవాడిని. మా డాడీ మా మమ్మీ చాక్లెట్లు ఇద్దరికి కొన్నా సరే ఆ చాక్లెట్లు మా అక్క దగ్గర లాక్కుని మరి తినేసేవాడిని.
చూసారా టింకు మారుమనసు పొందుకున్నారు. టింకు మరి రేపు వస్తావా? మీ చెల్లిని తీసుకొని వస్తావా మరి రేపు? మా ఫ్రెండ్స్ అందరు ఎదురు చూస్తూ ఉంటారు పిల్లలు.
నేనా?
నువ్వే.
మా పిల్లలు వస్తే ఖచ్చితంగా వస్తాను నేను. పిల్లలు వస్తారా?
రమ్మందామా టింకుని?
టింకుని పింకిని రమ్మందామా రేపు? వద్దా?
పిల్లలు పిల్లలు మీరు వస్తే మేము మా తమ్ముని తీసుకొని రేపొద్దున వస్తాను. మనందరము ఎన్నో వాక్యాలు విందాము, సాంగ్స్ నేర్చుకుందాము, ఇంకా ఎన్నో గేమ్స్ నేర్చుకుందాము. ఓకేనా?
పింకీ, నీకు ఒకటి తెలుసా, మేము ఇప్పుడు గేమ్ ఆడుకుంటాము.
అవునా? నాకు చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం తెలుసా నీకు స్వీటీ?
ఏ నేను కూడా ఉంటాను, నేను కూడా గేమ్ అయితే నాకు చాలా ఇష్టం.
రా తమ్ముడు, ఎందుకు అలా అరుస్తా? ఓకే తమ్ముడు, మనందరం కలిసి గేమ్ ఆడుకుందామా?
అక్క చాలా సారీ అక్క, నేను ఇంక నుంచి నీ చాక్లెట్లు తిన్ను.
తమ్ముడు, నువ్వు మార్పు చెందితే నాకెంతో సంతోషం. నువ్వు యేసయ్య బిడ్డగా ఉండాలని ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తున్నాను తెలుసా నీకోసం.
అందుకే నీ మాట చొప్పున, పింకీ అక్క మాట చొప్పున ఖచ్చితంగా నేను చాక్లెట్లు తినడం తగ్గించుకుని సెల్ఫిస్ట్గా మానేసి ఖచ్చితంగా రేపటి నుంచి VBSకి వచ్చేస్తాను.
మా తమ్ముడు వస్తున్నారు. పిల్లలు మీరు వస్తారా రేపు? మీరు వస్తే మేమందరం వస్తాము తెలుసా. రమ్మంటారా వద్దంటారా? అయితే రేపొద్దున కలుసుకుందాం. ఇప్పుడు గేమ్ ఆడుకుంటాకి వెళ్తాం కదా, ఓకేనా?
సరే మరి బాయ్ చెప్దామా?
Bye bye
bye
ఏ పిల్లలు బాయ్ bye bye.
bye bye bye.
రేపు అందరం కలుసుకుందాం.
Okay
రేపు అనేకంగా నేను మనమందరం కలిసి గేమ్లు ఆడుకుందాం, ఓకేనా? మా అక్కకి సారీ చెప్తున్నాను, నేను ఇక్కడి నుంచి సెల్ఫిస్ట్గా ఉండను, నీ చాక్లెట్లు నేను తినను. నిజంగా చెబుతున్నాను, VBSకి రేపు పొద్దుటే నేను 8 గంటకి ఇక్కడే మీ అందరికంటే ఉంటాను.
okay, bye
మీరుంటారా?
బాయ్ చెప్పండి. Bye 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 bye.
bye bye.
Bye. ఏ కళ్ళు మోయ్. ఏ అబ్బాయి, ఏ
ఓకే పిల్లలందరూ ఇటు చూడండి.
బాయ్ బాయ్.
నచ్చింది అందరికీ పప్పెట్.